గరం పెడుతున్నా చూడండి మరి. అందరు తిన్నారా? అన్నం తిన్నారా? తినే ఉంటారులేండి. మన లైవ్కి వచ్చే వాళ్ళు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చూసిరా, ఈ 10 రూపాయల పాలు పరిస్థితి ఇట్లుంది. ఏం చేద్దాం, దేవుడు పెట్టింది ఇట్లా. 10 రూపాయల పాలే కానీ గరం పెట్టిన ఫ్రెండ్స్, చూస్తారా? కనిపించదు. హాయ్ అండి, like done, thank you so much అండి, thank you. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఓకే, మరి అన్నం అయితే తిన్నారా ఫ్రెండ్స్? అన్నం తిన్నారా? ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టారా ఫ్రెండ్స్? పెట్టారా యూట్యూబ్ ఛానల్? ఇంకా లైవ్లోనే ఉన్నావా అక్క? లేదు, వామ్మో, నేను అప్పుడు 20 నిమిషాలలో తీసేసిన, అవసరం లేదు అది, కొంచెం బ్యాడ్ కామెంట్ పెడుతుర్రని తీసేసిన. ఇప్పుడు పెట్టిన మళ్ళీ. ఇంకా లైవ్లోనే ఉంటే ఇక నేను అయినట్టే నా పని. మల్లయ్య గారు ప్లీజ్ లైక్ చేయండి, స్మాల్ స్మాల్ రిక్వెస్ట్ అండి, ఓకేనా? ప్రతి ఒక్కరూ లైవ్లో thank you so much అండి, thank you. Mallayya గారు లైక్ చేశారా? లైక్ చేశారా మల్లయ్య గారు? మల్లయ్య గారు సప్పుడు ఒక్కటి ముట్టుకుంటే 10 సౌండ్ వస్తుంది. పాలైతే గరం పెట్టినా చూసిరా, ఇగో గరం ఉన్నాయి ఫ్రెండ్స్. దీంట్లో మాకైతే ఫ్రిడ్జ్ లేదు కదా చూడండి, అంటే ఇది స్టూల్ బ్యాగ్ ఉన్నా కదా అందుకని అట్లా కనిపిస్తుంది. ఫ్రిడ్జ్ లేదు కదా ఫ్రెండ్స్, అందుకనే మేము నైట్ పాలు గరం పెట్టుకొని ఇలా పెట్టేస్తాను అన్నమాట. పొద్దున వరకు ఖరాబ్ కావు, పలిగిపోవు అట్లని ఇది.
ఎవరబ్బా కొత్తగా వచ్చారు లైవ్లోకి? Hi, hello, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. డబుల్ డబుల్ టచ్ ఇచ్చిన లైక్ చేసిన love. Hi, hello, welcome to our channel. నేనైతే అసలు డిమ్ము డిమ్ము కనిపిస్తుంది కదా, అట్లానే ఊరుకుంటున్నా. ఇగో కర్రగా వస్తుంది ఇక్కడ పొయ్యి కాడ. ఏం చేస్తున్నా అనుకుంటురా? చూసురా, ఇక్కడ పాలు అయితే గరం పెట్టినా చూడండి. పాలు గరం పెట్టినానండి. అందరు ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా అన్నం అయితే తిన్నారా ఫ్రెండ్స్? ఏం కర్రీసు? ఇది బ్యాక్ కెమెరా ఇట్లా పడితే కొంచెం బ్లాక్ కనిపిస్తుంది అబ్బా, ఏంది కనిపిస్తుందా? ఇంకా చెప్పాలి friends, please like and subscribe చేసుకోండి. స్మాల్ స్మాల్ రిక్వెస్ట్ అండి ప్రతి ఒక్కరికి. ఐదుగురు ఉన్నారు లైవ్లో, ఐదుగురు ఉన్నారు కదా ఫ్రెండ్స్. మల్లయ్య గారు, ఇంకా చెప్పాలి మల్లయ్య గారు. అమ్మ బాబోయ్, మీరు ఎందుకు వచ్చారయ్యా? ముగ్గురు ఐదుగురు ఉన్నారు ఫ్రెండ్స్ లైవ్లో. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. Small small request. Hi, hello, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరికీ very very good evening అందరికీ, ప్రతి ఒక్కరికి హాయ్ అందరికీ. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. సో మీరు వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్ చేసి పక్కకెట్టండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి అబ్బా friends. Small small request, small request అండి ప్రతి ఒక్కరికి.
29 మంది ఉన్నారు కదా లైవ్లో. ప్లీజ్ దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళు సైడ్లోకి వెళ్ళకండి ప్లీజ్. అండ్ కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. Small small request friends. నా కోసం ఇప్పుడు కూడా లైవ్లోకి వచ్చారు. సో ఇంతకుముందు తీసిన కొంచెం బ్యాడ్ కామెంట్ వచ్చినాయి, ఏం చేయాలి ఇక, మైండ్ అంతా ఖరాబ్ అయిపోయింది ఇక, అందుకనే మళ్ళీ ఇప్పుడు తీసిన పెట్టిన. లైవ్ అంటే మనకు పొద్దున్న నుంచి ఒక 7-8 సార్లు పెట్టచ్చంట. ఓకే మరి ఇంకా చెప్పాలి ఫ్రెండ్స్, నేను వంటగది కాడ ఉన్నాను, చూస్తున్నారా? ఇగో వంటగది కాడ అంటే ఇది తాలింపు పెట్టడం వల్ల ఎలా అయింది, దీన్ని ఇప్పటిదాకా కడిగి పెట్టాను, పాలు గరం పెట్టాను, చూసురా? Hi hello, please like and subscribe చేసుకోండి కదా. మనకు ఇట్లా పెట్టేది ఉంటే ఇట్లా ఇక్కడ side. Thank you so much అండి, నాలుగో లైక్ ఇచ్చారు, thank you. 10 members ఉన్నారు, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్మాల్ స్మాల్ రిక్వెస్ట్, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బా వెళ్ళిపోయారా? నలుగురు ఉన్నారబ్బా. ఒక 10-15 నిమిషాలు ఉంటాను ఫ్రెండ్స్, నిద్ర వస్తుంది. మీరు ఉంటే నేను ఉంటా. నలుగురు ఉన్నారు, లైక్ ఇవ్వండి. Small small request. ఒక్కరయ్యారా? ఓకే ఓకేనండి. తిన్నారా? ఏం కర్రీసు మరి? ఇంకా మాదైతే కాకరకాయ ఫ్రై ఫ్రెండ్స్, కాకరకాయ ఫ్రై. ఇంకా చెప్పాలి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి కదా. చిట్టి అలకెందుకే రామచిలక.
ఏ ఇద్దరు పోయి వరకు సపరేట్. నువ్వు బయటకు పోయినావంటే చూడు ఇప్పుడు. వద్దు, పిల్లలు వాళ్ళే వస్తారు, వెళ్ళకు. పైన సజ్జలు కనిపిస్తాయని కిందకు పట్టాను, అయినా కనిపిస్తున్నాయి. Hi, hello, welcome to our channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ ముందుగానైతే సబ్ చేసుకోండి. సబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. తెలుగులో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంగ్లీష్ రాదండి, ఇంగ్లీష్ రాదు. తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్. స్మాల్ స్మాల్ రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్కరికి స్మాల్ రిక్వెస్ట్. సజ్జ మీద సామాన్ కనిపిస్తుంది, సో ఏమనుకోకండి. తెలుగులో కామెంట్ చేయండి కదా ఫ్రెండ్స్. హాయ్ అండి, హాయ్. హైలో ఉండి చూడకండి, లైక్ ఇవ్వండి. పిల్లలు ఎటు పోయారు అసలు? ఈ టైం అవుతుంది, మన కథ ఉందా?
ఇప్పుడు వెళ్ళానా నీకు అన్నం? నవీన్ వచ్చినాక తిందువు జర. నేను కారప్పొడి వెయ్య మరి. కాకరకాయ వేస్తా అన్న. ఏంది? ఏంది? అద్దయితే కోర్రకి ఇక. ఓకే, పెట్టింది తినరు, ఒర్రిస్తారు. Hi, hello, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇద్దరు ఉన్నారు లైవ్లో, సైడ్లోకి వెళ్ళకండి ప్లీజ్. Small small request. దాని పెట్టు, అన్నం ఎత్తా. ఎవరండి తెలుగులో కామెంట్ చేయండి please. Hi, hello, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ ఈవినింగ్. అంటే గుడ్ ఈవినింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ ఎన్నో చెప్తాం. సో నాకు తెలుగు వచ్చి రాక మాట్లాడతాను. ప్రతి ఒక్కరు లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ సైడ్లోకి వెళ్ళకండి ఫ్రెండ్స్, ఓకేనా? Small small request ప్రతి ఒక్కరికి. తెలుగులో కామెంట్ చేయండి కదా. తిన్నారా? ఏం చేస్తున్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
పట్ట గొలుసులు తెచ్చనే ఆయన. Hi, hello, welcome to channel, welcome to our channel. అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చి చూసిపోవడం కాదు ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చినప్పుడు లైక్ ఇవ్వాలి, ఓకేనా? పిల్లలు ఎక్కువ అసలు. సరే, నువ్వు కూర్చోవాలి రాని.
ఒక్కరే వస్తున్నారు లైవ్లోకి. ఇంకా 2 మినిట్స్ ఉంచుతా, లైవ్ తీసేస్తానండి. రావట్లేదు లైవ్కి, చాలా మెంబర్స్ రావట్లేదు. నిద్ర వస్తుంది అమ్మ అనుకుంటారా? ఓకే మరి బాయ్ అందరికీ. కాసేపైనా నేను మీతో షేర్ చేసుకోవాలని ఒక లైవ్లోకి వచ్చాను. So thank you so much. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you so much అండి. కానీ ఇదే లైవ్ ఇంకెంతో విజయవంతం కావాలని మిమ్మల్ని కోరుకుంటున్నా, ప్లస్ నేను కూడా కోరుకుంటున్నా. మీ ఆదరణ ఉంటేనే కదా నేను ఈ లైవ్ విజయవంతం చేయండి. ప్లీజ్ దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్మాల్ స్మాల్ రిక్వెస్ట్ ప్రతి ఒక్కరికి. బాయ్ అందరికీ.